Hello, getting ready for a birthday party. మా మిన్నీకి అప్పుడే వన్ ఇయర్ వచ్చేసింది. దాని బర్త్డే పార్టీ కోసమే రెడీ అవుతున్నాను. సో దానికోసం ఫస్ట్ నేను స్కిన్ కేర్ స్టార్ట్ చేశాను. I'm applying two percent kojic acid face serum from Derma Co. ఇదైతే ఆయిల్ స్కిన్ వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సమ్ మాయిశ్చరైజర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ వచ్చి నేను డాట్ అండ్ కీ నుంచి తీసుకున్నాను. సో ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. And some accessories I'm adding. And నాకైతే నేను ఎప్పుడైనా రెడీ అయ్యేటప్పుడు will check everything అన్నమాట. నేనైతే అన్నీ చెక్ చేసుకుంటాను, స్కిన్ కేర్ కానీ, మేకప్ కానీ, డ్రెస్ అండ్ ఎవ్రీథింగ్. సో అలాంటి టైంలోనే నాకు నెయిల్స్ అన్నమాట. ఈ నెయిల్స్ అయితే నాకు అస్సలు ఉండవు. నేను ఎంత పెంచుకుందాం అనుకున్నా నాకు అస్సలు పెరగవు అన్నమాట. ఒకవేళ పెరిగినా అవి ఈజీగా కట్ అయిపోయి. సో నేను మీషో నుంచి ఫ్రెంచ్ నెయిల్ టిప్స్ని ఆర్డర్ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. బేబీ పింక్లో వచ్చాయి నెయిల్స్. అండ్ వీటిని ఈజీగానే మనం నెయిల్స్కి స్టిక్ చేసుకోవచ్చు. వీటికి బ్యాక్ సైడ్ గ్లూ స్టిక్ ఉంటుంది. దాన్ని మనం రిమూవ్ చేసేసుకొని మన నెయిల్స్కి తగ్గట్టుగా వీటిని స్టిక్ చేసేసుకోవటమే. సో అంతే ఈజీ. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారుగా నా నెయిల్స్ ఎలా చేంజ్ అయ్యాయో. అండ్ ఇవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. టూ త్రీ డేస్ వరకు మనకు అలానే ఉంటాయి. అంతే. Follow for more, comment for link.